హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మరి ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ ఎదురు చూస్తున్నటువంటి విషయమే, మరి టెట్ రిజల్ట్ ఎప్పుడు, DSC exams conduct చేస్తారా చేయరా, మరి మన రాష్ట్ర ప్రభుత్వం చేతిలో అయితే ఏమీ లేదు అని క్లియర్ గా చెప్పేశారు. మరి EC చేతిలో ఉంది అని క్లియర్ గా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. మరి EC నుంచి ఎప్పుడు అధికారికంగా ప్రకటన రావచ్చు, మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే దాని గురించి చెప్పుకునే ముందు ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్ DSC base చేసుకుని కాబట్టి 100% సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. అదే విధంగా DSC aspirants base చేసుకొని మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మరి చాలా మంది అభ్యర్థులు సో ప్రైవేట్ జాబ్ చేస్తున్న వారు కూడా పోస్ట్ పోన్ చేసుకొని, I mean jobs drop అయి కూడా ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యారు. మరి చాలా మంది నోటిఫికేషన్ వచ్చింది కదా, మరి జాబ్ వస్తుందా అనేటువంటి ఎవరైనా క్వశ్చన్ అడిగితే, మిమ్మల్ని ఎవరైనా క్వశ్చన్ అడిగితే ఈ వీడియో మాత్రం వారికి 100% అయితే షేర్ చేయండి. మరి ఫస్ట్ మన జర్నీ ఏ విధంగా జరిగింది అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తున్నా. ఒక 5 మినిట్స్ అయితే వీడియో చివరి వరకు చూడండి, మీకు 100% వావ్ ఇంత ప్రాసెస్ జరిగిందా, ఈ ప్రాసెస్ లో కూడా మనము సక్సెస్ అవుతామా, మరి ఈ ప్రాసెస్ లో సక్సెస్ అయిన వాళ్ళే హీరోస్ గా మనం ఎందుకు చెప్తాము అనేది మనము ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. మరి 2019లో ఎలక్షన్స్ జరిగిన విషయం మనకు తెలిసిందే. మరి 2000 ఎలక్షన్స్ జరిగిన తర్వాత 2020లో మనకి 2020-21 అకాడమిక్ లో మనకు టెక్స్ట్ బుక్స్ చేంజ్ అయినాయి. ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు? థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు అయితే మొత్తం మీద న్యూ సిలబస్ అయితే మనకు వచ్చేసింది. న్యూ సిలబస్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ 21లో మనకు టెట్ నోటిఫికేషన్ రావచ్చు అనేటువంటి అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. సో అప్పటి నుంచి మన వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. 21 వెయిట్ చేశారు, రాలేదు. 22 టెట్ నోటిఫికేషన్ మళ్ళీ ఒకసారి అనౌన్స్ చేశారు, మళ్ళీ వస్తుందేమోనని మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. బట్ ఏదో ఒక విధంగా I think June are జూలైలో అనుకుంటా టెట్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. జూలై అది జూన్ 2022లో టెట్ నోటిఫికేషన్ వచ్చేసింది. అదే విధంగా ఆగస్టులోనేమో ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరిగింది. మరి ఇక్కడ పిల్లలు థర్డ్ టు సిక్స్త్ క్లాస్, ఇక్కడ 2020లో మనకు సిక్స్త్ అయిపోయింది కదా. 2021-22 అకాడమిక్ లో మళ్ళీ సెవెంత్ క్లాస్ సిలబస్ చేంజ్ అయితే జరిగింది. సెవెంత్ క్లాస్ న్యూ సిలబస్ అయితే వచ్చింది. Seventh class new syllabus. మరి ఇక్కడ ఓవరాల్ గా పిల్లలు ఓల్డా న్యూనా ఆ టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకోవడంలోనే చాలా మంది సఫర్ కావడం అయితే జరిగింది. ఇది 2022 వరకు టెట్ పరంగా. నెక్స్ట్ టెట్ జరిగిన వెంటనే 100% DSC notification ఇస్తాము అని అనౌన్స్ చేయడంతో 2022 నుంచి ఇంకా ప్రిపేర్ అవుతూనే ఉన్నారు, ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. బట్ ఇక్కడ టెట్లో ఒకటి జరిగింది, మీరు అబ్జర్వ్ చేస్తే ఏంటి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎస్జిటికి కూడా అర్హులే. సో ఎస్జిటి ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అయ్యారు. అంటే ఇక్కడ జరిగినటువంటి ప్రాసెస్ ఏంటి అంటే school assistant, I mean BEd చేసినటువంటి అభ్యర్థులు ఎక్కువగా స్కూల్ అసిస్టెంట్ మీదనే ఫోకస్ అయ్యారు. సో సారీ, బిఎడ్ చేసిన అభ్యర్థులు ఎక్కువగా ఎస్జిటి మీదనే ఫోకస్ అయ్యారు. సో ఎస్జిటికి కాన్సన్ట్రేషన్ అయితే ఎక్కువ చేశారు, స్కూల్ అసిస్టెంట్ పట్టించుకోలేదు. అందుకే మీరు టెట్ రిజల్ట్ లో కూడా స్కూల్ అసిస్టెంట్ క్వాలిఫై పర్సంటేజ్ చాలా చాలా తక్కువగా వచ్చింది. ఎందుకు అంటే బిఎడ్ చేసిన ప్రతి అభ్యర్థి, I mean school assistant వాళ్ళందరూ ఎస్జిటి మీదనే టార్గెట్ పెట్టుకున్నారు. నెక్స్ట్ 2022లో మళ్ళీ మనం 2022-23లో రాజస్థాన్ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఏమని? స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు, I mean paper 2 రాసేటువంటి అభ్యర్థులు ఓన్లీ పేపర్ 2 కి మాత్రమే రాసుకోవాలి, పేపర్ 2 కి not eligible, paper 1 కి not eligible. అంటే బిఎడ్ అభ్యర్థులు ఓన్లీ పేపర్ 2 ను మాత్రమే రాసుకోవాలి, పేపర్ 1 రాసుకోకూడదు అనేటువంటి స్టేట్మెంట్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మళ్ళీ ఇంకేం చేశారు, బిఎడ్ అభ్యర్థులు మొత్తం మీద ఏదో ఒక విధంగా పేపర్ 2 కి మాత్రమే ప్రిపేర్ అయ్యారు, పేపర్ 2 కి మాత్రమే ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ వచ్చారు. నెక్స్ట్ 2022 ఓకేనా, 23లో నోటిఫికేషన్ వస్తుంది అనుకున్నాము, 2023 కూడా అయిపోయింది. 2023లో కూడా ఎటువంటి నోటిఫికేషన్ అయితే రాలేదు. సో 2023 ఆగస్ట్ నుంచి next month, next month, next month, ఇంకా పిల్లలు నెక్స్ట్ మంత్ లో వస్తుంది, నెక్స్ట్ మంత్ లో వస్తుంది చదువుతూ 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 ఆటోమేటిక్ గా 2024కి అయితే వచ్చేసారు. మరి ఇక్కడ మళ్ళీ ఒక విషయం జరిగింది ఏంటి, 2023-24, సారీ 2022-23 అకాడమిక్ లో, 23 అకాడమిక్ లో మళ్ళీ 8th class syllabus change కావడం అయితే జరిగింది. ఇక్కడ 3rd to 6th change అయింది, నెక్స్ట్ ఇక్కడ 7th change అయింది, మళ్ళీ ఇక్కడ 8th change అయింది. నెక్స్ట్ ఇంకా ఓవరాల్ గా 2024 లో అడుగు పెట్టేశారు. ఇంకా విద్యాశాఖ మంత్రి గారు అదిగో నోటిఫికేషన్, రేపు నోటిఫికేషన్, రేపు నోటిఫికేషన్ అని అనౌన్స్ చేస్తూ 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 ఏదో ఒక విధంగా నోటిఫికేషన్ అయితే వదిలారు. ఎప్పుడు? I think ఫిబ్రవరిలో అనుకుంటా, ఓకేనా, ఫిబ్రవరిలో అనుకుంటా, ఫిబ్రవరి 7th are 8th అనుకుంటా నోటిఫికేషన్ అయితే వదిలారు. ఈ నోటిఫికేషన్ వదలక ముందు మనకు చాలా హంగామా జరిగింది. ఏంటి హంగామా? పోస్టులు లేవు, పోస్టులు లేవు, కొన్ని జిల్లాల్లో 000 పోస్టులు ఉన్నాయి, 00 పోస్టులు ఉన్నాయి అనేటువంటి హంగామాతో చాలా మంది అభ్యర్థులు ప్రిపరేషన్ అయితే ఆపేశారు. ఇంకా మా జిల్లాలో పోస్ట్ లేవు, మా జిల్లాలో పోస్ట్ లేవు అని ప్రిపరేషన్ అయితే ఆపేశారు. చాలా వరకు ధర్నాలు జరిగినాయి. సో ఫుల్ కన్ఫ్యూజ్ అనేది ఇక్కడ నుంచి ఇంకా ఏర్పడింది. ఇక్కడ వరకు ఓకే, టెట్ ఎగ్జామ్ గారికి నో ప్రాబ్లం. ఇక్కడ రేపు రేపు నోటిఫికేషన్, రేపు నోటిఫికేషన్ అని ఇలా ఇలా వెళ్ళిపోయింది. 2024కి వచ్చేసరికి మళ్ళీ ఒక ప్రాసెస్ జరిగింది. ఏంటి? 2023-24 అకాడమిక్ వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ ఒక ప్రాసెస్ జరిగింది సిలబస్ పరంగా. ఏంటి? 6th 7th కూడా మళ్ళీ చేంజ్ అయినాయి. ఇక్కడ ఆల్రెడీ 6th change అయిందని చెప్పాను, ఇక్కడ ఆల్రెడీ 7th change అని చెప్పాను, ఇక్కడ 8th change అని చెప్పాను. మళ్ళీ 23-24 అకాడమిక్ వచ్చేసరికి 6th 7th కూడా మళ్ళీ చేంజ్ అయింది. ఏ ఏ సబ్జెక్ట్స్ చేంజ్ అయినాయి? మ్యాథ్స్ చేంజ్ అయింది, సైన్స్ చేంజ్ అయింది, ఇంగ్లీష్ చేంజ్ అయింది. మళ్ళీ 3 సబ్జెక్టులు చేంజ్ చేశారు. మరి 6th 7th కాదు ఫ్రెండ్స్, ఇక్కడ 9th class కూడా చేంజ్ చేశారు. అంటే 2023-24 వచ్చేసరికి ఇన్ని సిలబస్లు చేంజ్ అయినాయి. సో కంటెంట్ కొంచెం రిలేటెడ్ గా ఉన్నా కానీ పిల్లల మైండ్ లో మాత్రము ఏ బిట్ మిస్ కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో కొత్త సిలబస్ చదువుకోవడానికి ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. టెక్స్ట్ బుక్స్ దొరకటం లేదు, ఎక్కడ టెక్స్ట్ బుక్ దొరకలేదు, మరి ఎలా ప్రిపేర్ కావాలి అనే సందిగ్ధతంతో ఏదో ఒక విధంగా కష్టపడి ఇష్టపడి మళ్ళీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ జీరో పోస్టులు జీరో పోస్టులు ఇచ్చారు కదా, ఆ జీరో పోస్టులు జీరో పోస్టులు జీరో పోస్టులు అసలు ఉంటుందా ఉండదా, ధర్నా గిర్నా అన్ని అయిపోయిన తర్వాత ఏదో ఒక విధంగా కొన్ని కొన్ని అన్ని జిల్లాలకి ఓకేనా 80-90 నుంచి 100 పోస్టులతో, కర్నూలు జిల్లాకి 1000 + 1 పోస్టులతో 6100 పోస్టులతో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇక్కడ నుంచి మళ్ళీ టెన్షన్స్. మరి నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా, మరి ఇక్కడ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత టెట్ తో పాటు DSC కూడా ఒకేసారి రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో టెట్ రిజల్ట్ వచ్చిన వెంటనే DSC అనేటువంటి హంగామాతో ఒకేసారి నోటిఫికేషన్ అయితే వదిలారు. సో మనం ముందు టెట్ కదా చూసుకోవాల్సింది, DSC విషయం తర్వాత లేని ఇక టెట్ ప్రిపరేషన్ అయితే కొనసాగించారు పిల్లలు. సో టెట్ ఓవరాల్ గా ప్రిపరేషన్ లోకి వెళ్ళిపోయారు. నెక్స్ట్ టెట్ ప్రిపరేషన్ లో TET exam జరుగుతున్నప్పుడే ఓకేనా 2 కేసెస్ వచ్చినాయి. ఏంటి ఇక్కడ బిఎడ్ అభ్యర్థులు ఇక్కడ మళ్ళీ ఒక కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఈ టెట్ వచ్చినప్పుడు సుప్రీం కోర్టు ఇక్కడ పేపర్ 2 అంటే బిఎడ్ అభ్యర్థులు పేపర్ 1 రాసుకోకూడదు అని చెప్పారు కదా. మళ్ళీ ఇక్కడ మళ్ళీ నోటిఫికేషన్ టెట్ వచ్చేసరికి బిఎడ్ అభ్యర్థులు పేపర్ 1 పేపర్ 2 రెండు రాసుకోండి అని అప్లికేషన్స్ తీసుకోవడం అయితే జరిగింది. టెట్ DSC రెండు ఒకేసారి అప్లికేషన్స్ తీసుకున్నారు. ఇక్కడ ఏమో టెట్ మీద ఫోకస్ అయ్యారు, అదే ఎస్జిటి మీద ఫోకస్ అయ్యారు. సో ఫెయిల్యూర్ అయ్యారు పాపం, మంచి స్కోర్ తెచ్చుకున్నారు. ఓన్లీ ఎస్జిటి మీదనే ప్రిపేర్ అయ్యి క్వాలిఫై అయ్యి స్కూల్ అసిస్టెంట్ పట్టించుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడ సఫర్ అయ్యారు. మళ్ళీ బిఎడ్ వాళ్ళు ఓన్లీ పేపర్ 1 మీదనే ఫోకస్ అవ్వండి, ఓకేనా, అదే పేపర్ 2 మీదనే ఫోకస్ అవ్వండి, పేపర్ 1 కు not eligible అనేసరికి మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ మీదనే స్టార్ట్ చేశారు. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చేసరికి బిఎడ్ అభ్యర్థులకు మీరు పేపర్ 1 పేపర్ 2 రెండు రాసుకోండి అని మళ్ళీ అనౌన్స్ చేశారు. మరి అంతకుముందు ఎస్జిటి క్వాలిఫై అయిన పిల్లలు ఉంటారు కదా, మళ్ళీ ఎస్జిటి మీదనే ఫోకస్ అయ్యారు, స్కూల్ అసిస్టెంట్ మళ్ళీ పక్కన పెట్టేశారు. నెక్స్ట్ ఎగ్జామ్స్ దగ్గర పడే కొద్దీ ఓకేనా మళ్ళా 2 కేసెస్ అయినాయి. ఏంటి, బిఎడ్ అభ్యర్థులు పేపర్ 1 కి ఎలిజిబుల్ కాదు అనేటువంటిది కోర్టులో వేశారు. అదే విధంగా ఇంకో కేసు కూడా జరిగింది. ఏంటి, టెట్ DSC ఒకేసారి ఇచ్చారు, టెట్ తర్వాత DSC సమయం పెంచండి అని కోర్టులో కేసు వేయడం అయితే జరిగింది. మరి ఫస్ట్ కేసు పరంగా మనకు అనౌన్స్మెంట్ ఏమొచ్చింది, మళ్ళీ బిఎడ్ అభ్యర్థులు ఎస్జిటికి not eligible అని మళ్ళీ క్లియర్ గా రావడం జరిగింది. అంటే ఇక్కడ ఏమో అనౌన్స్మెంట్ ఇచ్చారు కాబట్టి రాసుకోండి అని అనౌన్స్మెంట్ ఇచ్చారు కాబట్టి పాపం మళ్ళీ బిఎడ్ అభ్యర్థులు పేపర్ 1 మీద ఫోకస్ అయ్యారు. ఇక్కడ క్వాలిఫై అయిన వాళ్ళందరూ మళ్ళీ ఎస్జిటి మీదనే ఫోకస్ అయ్యారు. మళ్ళీ ఒక నోటిఫికేషన్, అంటే నోటిఫికేషన్ కొంచెం వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఓన్లీ ఓన్లీ పేపర్ 2 కి మాత్రమే ఎలిజిబుల్, పేపర్ 1 రాసుకోవద్దు అని అనౌన్స్మెంట్ చేయడం అయితే జరిగింది. బట్ అప్లికేషన్స్ కూడా తీసుకున్నారు. అప్లికేషన్స్ తీసుకున్నా కానీ సో ఓవరాల్ గా ఎస్జిటి పిల్లలు పేపర్ 2 నే రాసుకోండి, పేపర్ 1 కి ఎలిజిబుల్ కాదు అని చెప్పారు. మళ్ళీ ఇక్కడ పేపర్ బిఎడ్ వాళ్ళు ఏం చేశారు, ఓన్లీ పేపర్ 2 మీదనే ఫోకస్ అయ్యారు, ఇంకా చేసేది ఏమీ లేక. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ సమయం పెంచాలి అని చెప్పారు కదా. సో టెట్ ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, టెట్ ఎగ్జామ్స్ లాస్ట్ మూమెంట్ లో సో మళ్ళీ టెట్ DSC ఒకేసారి రావడం వల్ల సో కోర్టులో కేసు వేయడం వల్ల అదే ఎగ్జామ్ కి ఎప్పుడైతే I mean last అదే డైట్ అది ఎస్జిటి పరంగా కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ పరంగా కావచ్చు, ఎస్జిటి వాళ్ళని బేస్ చేసుకునే డేట్ ఎక్స్టెండ్ చేయమనేటువంటి మెయిన్ గా కేసు వేయడం జరిగింది. కాబట్టి లాస్ట్ ఎగ్జామ్ ఎప్పుడు I think March 1 ఎప్పుడు అయిపోయింది. సో అప్పటి నుంచి 28 డేస్ ఎక్స్టెండ్ చేయమని చెప్పారు. సో ఫస్ట్ అయిపోయింది 28 ప్లస్ 28 యాడ్ చేస్తే 29th అని మార్చి 29th అయిపోయిన తర్వాత 30th నుంచి ఏప్రిల్ 30 వరకు ఎగ్జామ్స్ అని అనౌన్స్ చేయడం అయితే జరిగింది గవర్నమెంట్. సో మళ్ళీ వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. ఏంటి, ఇక్కడ టెట్ లో సిలబస్ వేరుగా ఉంది, ఇక్కడ మళ్ళీ ఇక్కడ DSC మళ్ళీ సిలబస్ వేరుగా ఉంది, ఇక్కడ టెట్ లో మళ్ళీ సిలబస్ రిలేటెడ్ దగ్గర దగ్గరే కాబట్టి 6th 7th 9th new syllabus, ఇక్కడ 8th మళ్ళీ న్యూ సిలబస్ చదవాలి. మళ్ళీ ఓవరాల్ గా ఇంత తక్కువ సమయంలో అంత హెవీ సిలబస్ DSC అంటే మీరు అడగచ్చు ముందు నుంచి ఏం చేస్తున్నారని. ముందు నుంచి అంత కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఎవరైతే బాగా గట్టిగా 1% ఉంటారు, ఓకేనా, ఎవరైతే గట్టిగా ప్రిపేర్ అయిన వాళ్ళు అందుకే హీరోస్ అని చెప్పేది. ఇంత కన్ఫ్యూజన్ లో కూడా ఇప్పుడు ఎవరైతే జాబ్ సాధిస్తారో వాళ్ళు రియల్ అయిన హీరోస్. ఆ హీరోస్ లో ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా జాబ్ అయితే సాధించాల్సిందే. ఇప్పుడు ఇక్కడ ఎగ్జామ్స్ ఓవరాల్ గా 28 డేస్ అయితే పోస్ట్ పోన్ చేశారు. మళ్ళీ మన వాళ్ళు ఏం చేశారు, ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. ఏదో 70 పోస్టులు 80 పోస్టులు. అక్కడ ఇంకోటి ఏంటి, కేటగిరీ వైజ్ గా పోస్టుల సంఖ్య అయితే ఇంకా ఎటువంటిది అనౌన్స్మెంట్ అయితే ఇవ్వాల. అంటే ఓవరాల్ గా పలానా జిల్లాకి ఇన్ని పోస్టులు అని చెప్పారు, కానీ దాంట్లో పలానా కేటగిరీకి ఎన్ని పోస్టులు, పలానా కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఉమెన్స్ కి ఎన్ని ఉన్నాయి, అదే మెన్స్ కి ఎన్ని ఉన్నాయి, జనరల్ కేటగిరీస్ కి ఎన్ని ఉన్నాయి, ఓవరాల్ గా ఎటువంటిది అయితే అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేదు. సో వాళ్ళ కేటగిరీకి పోస్టులు ఉంటాయో ఉండవో ఏదో ఒక విధంగా ప్రిపరేషన్ అయితే కొనసాగించారు. ప్రిపరేషన్ అయితే జరుగుతూ ఉంది. మళ్ళీ ప్రిపరేషన్ జరుగుతున్నప్పుడు టెట్ అయిపోయింది, ఓవరాల్ గా టెట్ ఎగ్జామ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ DSC exam ఎప్పుడైతే ఇంకా స్టార్ట్ చేస్తున్నారో ఇంకా టెట్ రిజల్ట్ అయితే రాలా. సో 14th result అనుకున్నారు, 14th result రాలా. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక డైనమో, I think 16th లోనో ఎప్పుడో ఎలక్షన్స్ కూడా అయితే వచ్చేసింది. సో ఇంకా టెట్ రిజల్ట్ రాలా. 14th TET result రావాల్సింది, రాలేదు. ఆ రోజు కీ రిలీజ్ చేశారు. 20th centres web options అని చెప్పారు. 20th web options అయితే ఇవ్వలేదు. 25th hall tickets అన్నారు. ఇంకా మనకు 25th రాలేదు కాబట్టి నో ప్రాబ్లం. మరి ఈ టెట్ రిజల్ట్ అప్పుడే మళ్ళీ మనకి ఏం జరిగింది, ఇంకా ఎలక్షన్స్ కూడా వచ్చింది కదా అనేటువంటి దాంట్లో మళ్ళీ ECకి వెళ్ళిపోయింది, అంటే ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళిపోయింది. అంటే ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకోవాలా వద్దా? మళ్ళీ ఇప్పుడు క్వశ్చన్ మార్క్ పిల్లల్లో, ఎగ్జామ్స్ జరుగుతాయా జరగవా, జరుగుతాయా జరగవా? ఇంకొక వారంలో ఎగ్జామ్స్ అంతే కదా, ఈరోజు 22 అనుకుంటా, ఇంకొక 7 or 8 days లో ఎగ్జామ్స్. మళ్ళీ ఇప్పుడు పిల్లల్లో కన్ఫ్యూజ్, ఎగ్జామ్స్ జరుగుతాయా జరగవా? అందుకే నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, ఎగ్జామ్స్ గురించి మీరు పక్కన పెట్టేసి మీ ఫోకస్ మాత్రం కేవలము స్టడీ మీదనే పెట్టండి అని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా. సో ఇప్పటి నుంచి మళ్ళీ జరుగుతాయా జరగవా అనేటువంటి ఒక కన్ఫ్యూజన్. ఇప్పుడు కానీ ఎగ్జామ్స్ జరిగాయి అనుకోండి, ఇప్పుడు కానీ I mean March 30th నుంచి, మార్చి 30th నుంచి ఏప్రిల్ 30th వరకు ఓకేనా ఎగ్జామ్స్ జరిగాయి అనుకోండి, ఇక్కడ విజయం సాధించింటారు చూడండి, అంటే జాబ్ సాధించింటారు చూడండి. 6100 పోస్టులో ఎవరైతే విజయం సాధించింటారో వాళ్ళు రియల్ హీరోస్ గా చెప్పుకుంటున్నాం. ఎందుకని పాపం చూడండి, వాళ్ళు ఎన్ని స్ట్రగుల్స్ బేస్ చేసి ఊరికనే జాబ్ రావటం లేదు. గవర్నమెంట్ జాబ్ రావడం అంటే ఎంత కష్టమో మీకు స్పష్టంగా అర్థమై ఉంటుంది. అందుకే నేను చెప్పేది, మీ పేరెంట్స్ కానివ్వండి, మీ రిలేటివ్స్ కానివ్వండి, నేను ఎవరైతే జాబ్ వస్తుందా అని అడిగితే వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయమని చెప్పింది నేను అందుకే అనమాట. సో ఇన్ని స్ట్రగుల్స్ నుంచి వాళ్ళు బయటకు వచ్చేసి జాబ్ సాధించాలి అంటే వాళ్ళని మనం ఏం చెప్పొచ్చు ఫ్రెండ్స్? రియల్ హీరోస్ అని చెప్పొచ్చా చెప్పకూడదా? చెప్పొచ్చు. 100% వాళ్ళని రియల్ హీరోస్ అంటే చెప్పొచ్చు. ఇక్కడ లక్ బేస్ చేసుకుని లేదు, లక్ అనేది మనకు టెట్లో వచ్చింది. టెట్లో క్వాలిఫై కాని వాళ్ళకు ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి నార్మలైజేషన్ ప్రాసెస్, అంటే కొందరికి ఈజీ క్వశ్చన్ పేపర్ వచ్చిండొచ్చు, కొందరికి కష్టమైన క్వశ్చన్ పేపర్ వచ్చిండొచ్చు. కాబట్టి ఓవరాల్ గా నార్మలైజేషన్ తో కొంచెం అటు ఇటుగా చాలా మందికి స్కోర్స్ యాడ్ అయ్యి కూడా క్వాలిఫై అయితే అయ్యారు. ఇక్కడ కూడా నార్మలైజేషన్ ప్రాసెస్ జరుగుతుంది ఇక్కడ టెట్లో కూడా. తర్వాత DSC కూడా నార్మలైజేషన్ ప్రాసెస్ ఉంది, ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి. ఇక్కడ కూడా మనకు DSC లో ఒక 5% మళ్ళీ లక్కును బేస్ చేసుకుని ఉంటుంది. ఒకప్పుడు ఆఫ్లైన్ అంటే DSC అంటే లక్ కాదు, ఓన్లీ హార్డ్ వర్క్ అని చెప్పేవాళ్ళము. ఇప్పుడు ఒక 5% 10% లక్ కూడా కలిసి రావాలి. అంటే ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఒక క్వశ్చన్ పేపర్లో ఒక షిఫ్ట్ లో ఈజీగా రావచ్చు, మరో షిఫ్ట్ లో కష్టం కూడా రావచ్చు. కాబట్టి ఇక్కడ కూడా మళ్ళీ ఒక 10% ఓన్లీ హార్డ్ వర్కే కాదు, లక్కును బేస్ చేసుకుని కూడా ఉంది. ఆ లక్కు కూడా అతనికి కలిసి రావాలి. కలిసి రావాలి అంటే తను హీరో అయ్యే ఉండాలి. అందుకే ఇక్కడ జాబ్ సాధించారు అంటే ఖచ్చితంగా వాళ్ళైతే హీరోసే. ఇన్ కేస్ ఎగ్జామ్స్ జరిగితే, ఇప్పటికైతే ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే రాలేదు. ఇప్పటికైతే ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే రాలేదు. చాలా మంది అడుగుతున్నారు ఎనీ అప్డేట్స్ are DSC base చేసుకొని. నో అప్డేట్స్. మీకేం తెలుసో మాకు కూడా అంతే తెలుసు. ఇన్ కేస్ ఇక్కడ కూడా పోస్ట్ పోన్ అయ్యింది అనుకోండి, కాలేదు, మీ ప్రిపరేషన్ లో మీరు అలాగే ఉండండి. ఇన్ కేస్ ఇక్కడ కానీ పోస్ట్ పోన్ అయితే ఇంకా మనం ఏం చెప్తామో చూడండి. మళ్ళీ పోస్ట్పోన్ అయితే ఎప్పుడు జూన్లో కానీ, కొత్త ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కానీ జూన్లో కానీ జూలైలో కానీ, మళ్ళీ వెంటనే పెడతారా లేదా మళ్ళీ ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తారంటే మనకు తెలియదు. వెంటనే పెడితే మళ్ళీ హ్యాపీ, అంటే మళ్ళీ ప్రాసెస్ ఏం చేయాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయడమే. సో మళ్ళీ ఫస్ట్ నుంచి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. మళ్ళీ అప్పటికి సిలబస్ 9th school assistant వాళ్ళకైతే ఇప్పుడు 10th పాపం ఓల్డ్ చదివింటారు వాళ్ళు, ఓకేనా. రేపు 2024-25లో 2024-25 అకాడమీకి మళ్ళీ ఏ క్లాస్ చేంజ్ అవుతుంది, 10th class change అవుతుంది. మళ్ళీ వాళ్ళ కన్ఫ్యూజన్, మరి 10th class లో ఓల్డ్ సిలబస్ ఇస్తారా న్యూ సిలబస్ ఇస్తారా, ఓల్డ్ ఇస్తారా న్యూ ఇస్తారా. సో వెంటనే ఎగ్జామ్ పెట్టారనుకోండి ఓల్డ్ సిలబస్ ఉంటుంది. ఎగ్జామ్ డేట్స్ ఇంకా డేట్స్ అని మనం అది I mean notification అలా ప్రొలాంగ్ అలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారనుకోండి మళ్ళీ న్యూ సిలబస్ బేస్ చేసుకొని ఉండొచ్చు. మళ్ళా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు 10th old చదవాలా న్యూ చదవాలా, సిలబస్ పైన కూడా ఫుల్ మీకు చూడండి అర్థమై ఉంటుంది. అంటే నెక్స్ట్ వెంటనే నోటిఫికేషన్ జరిగితేనే, I mean ఇప్పుడు నోటిఫికేషన్ జరిగితేనే, ఎగ్జామ్ జరిగితేనే బాగా ప్రిపేర్ అయిన వాళ్ళకి అక్కడికి ప్రాసెస్ అయితే అయిపోతుంది. మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు అంటే మళ్ళీ ఇకన్నీ మళ్ళీ రిపీట్ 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 రిపీట్. అందుకని ఎగ్జామ్స్ బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు 100% ఎగ్జామ్స్ జరగాలనే కోరుకుంటారు, ఎగ్జామ్స్ జరగాలనే కోరుకుంటారు. ఈ academic I mean last TET అయిపోయిన వాళ్ళు, అంటే ఈ అకాడమిక్ లో డైట్ అయిపోయిన వాళ్ళు, లాస్ట్ డైట్ అయిపోయిన వాళ్ళు మాత్రము పోస్ట్ పోన్ అయితే ఇంకొక 2 నెలలు మాకు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది కదా అనేటువంటి ఆలోచనలు అయితే ఉంటారు. ఏది ఏమైనా కానివ్వండి, ఇన్ని స్ట్రగుల్స్ బేస్ చేసుకొని మీరు బయట పన్నారు అంటే చాలా చాలా గ్రేట్. ఆల్ are heroes, మీరందరు హీరోసే. సో 100% కష్టపడండి, జాబ్స్కి అయితే 100% అయితే ట్రై చేయండి. ఈ నోటిఫికేషన్లో జాబ్ వచ్చింది అంటే 100% అయితే మీరు రియల్ హీరోగా చెప్పుకోవచ్చు. ఎవరైనా అడిగితే మాత్రము ఈ వీడియోని మాత్రము షేర్ చేయండి, ప్రతి ఒక్కరు స్టేటస్ లో పెట్టండి. సో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. EC నుంచి ఎటువంటి అప్డేట్ అయితే ఇంకా రాలేదు. మేబీ ఈ రోజు సాయంత్రానికి కానివ్వండి లేదా రేపటికి కానివ్వండి, అప్డేట్ అయితే 100% రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే 25th నుంచి హాల్ టికెట్స్, నెక్స్ట్ అది వెబ్ ఆప్షన్స్ పరంగా అంటారా 2 డేస్ చాలు. అంటే 23rd వచ్చినా కానీ 23rd, 23rd, 24th web options ఇచ్చేసి 25th నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ అని చెప్పేసి 30 నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఇంకా రిజల్ట్ రాలేదు కదా, వెబ్ ఆప్షన్స్ లేవు కదా అనేటువంటి ఆలోచనతో 100% పోస్ట్ పోన్ అని మాత్రం ఆలోచన లేకైతే వెళ్ళిపోవద్దు. రిజల్ట్ వదిలిన వెంటనే సెంటర్స్ వెబ్ ఆప్షన్స్ వెంటనే పెట్టుకోండి అని చెప్పేసి 1 డే గ్యాప్ ఇచ్చేసైనా కానీ నెక్స్ట్ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ పెట్టడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది. సో మీరు ఇంకా పోస్ట్ పోన్ అనేటువంటి ఆలోచనలో మాత్రం ఉండొద్దు. ఇంకా 100% అయితే అఫీషియల్గా అయితే రాలేదు. రానప్పుడు మనం ఏం చేయాలి, ఎగ్జామ్స్ జరుగుతాయి అనేటువంటి ఆలోచనతో మాత్రమే ప్రిపేర్ కావాలి. మీ ప్రిపరేషన్ కొనసాగించండి. Wish you all the best.